అంతం లేదు. ఒక్క సూర్యమండలంలో మనం ఉన్నాం. ఎన్ని సూర్యమండలాలు ఉన్నాయి, ఎన్ని గ్యాలక్సీలు ఉన్నాయి, అనంతం. ఇంత పెద్ద విశ్వం దర్పణమాన దృశ్యమాన నగరీ తుల్యం నజాంతర్గ నిజాంతర్గతం. అద్దంలో నీ ముఖం చూస్తున్నావు, అద్దంలో ఉన్నది నిజమా, నీవు నిజమా? అద్దంలో ఉన్నది ప్రతిబింబం, నీవే నిజం. విశ్వం దర్పణ దృశ్యమాన నగరీ తుల్యం నిజాంతర్గతం. ఇంత పెద్ద విశ్వం మనిషి యొక్క హృదయంలో ఉండే ఆత్మలో ఉంటుందట. ఆత్మ ఎలా ఉంటుంది? చచ్చిపోయిన తర్వాత ఏం జరిగిందని? చాచి చేతులు మాటలాడదు, లేచి కాళ్ళతో నిలబడదు, చూచి సతులు హితులు పతులు తోచినట్టులా ఏడ్చుచుందురు, గుడినున్న చిలుక పోయేను, గూటిని ఏటికి గటి ఎందు కాల్చనాయేను. ఏటికి ఈ ఇలలో ముడికి బతికినా గాని బ్రతుకు దేనికండి? ఎందుకు వచ్చామండి భూమి మీదకి? మనము ఏడ్చుకుంటూ వచ్చాం. దేనికి వచ్చాం ఏడ్చుకుంటా? అమ్మ కడుపులో మలమూత్రాల దగ్గర వాసన భరించలేకపోయాం, క్రిమి కీటకాదులు కలిసినాయి. ఏడ్చింది ఎందుకయ్యా పుట్టినప్పుడు అంటే ఆ గర్భంలో ఉండే నరకాన్ని చూడలేక. ఆ పైన ఉండే నరకం అన్నా కొంత బాగుంటుందట, గాలి దొరుకుతుంది. కానీ ఈ గర్భస్థ నరకంలో జీవుడు పడే యాతన వర్ణనాతీతం. అంత బాధపడ్డాం, అందుకని ఏడ్చుకుంటూ వచ్చాం ఈ భూమి మీదకి. ఎన్ని కోట్లున్నా ఓ రూపాయి లేదనే ఏడుపుంది. చచ్చేటప్పుడు ఏడుస్తూనే ఉన్నాం. ఎవరన్నా నువ్వు దస్తపోయా అంటే నవ్వుతారా అంటే చెప్పండి. భగవద్గీత చెప్తుంది, దుఃఖాలయం అశాశ్వతం మాముపేత్య పునర్జన్మ దుఃఖాలయం అశాశ్వతం. అర్జున, ఈ ప్రపంచం యొక్క దుఃఖాలయమయ్యా. కాబట్టి ఎందుకు బతుకుతున్నాం, ఏం సాధించాం? ఒక్కసారి నా అంతర్ముఖం అయిపోయామా? బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగన సదృశం తత్వమస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వధీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం తం నమామి. ఏమిటండి దీని అర్థం? ఎవరు చెప్పారు ఈ శ్లోకాన్ని?
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఎక్కడి నుంచి వచ్చింది ఈ శ్లోకం? ఇది పురాణంలో ఉంటుంది, శివగీతలో ఉంటుంది, శివ పురాణంలో గురుగీతలో ఉంటుంది, పార్వతీ పరమేశ్వరుల సంవాదంలో ఉంటుంది. పరమశివుడు చెప్పినటువంటి స్తోత్రం ఇది. పార్వతి గురు బ్రహ్మ అంటే ఏంటండి? బ్రహ్మ జ్ఞానం కలిగి ఉన్న గురువు ఎవడున్నాడో పార్వతి. విష్ణు, విష్ణువు యొక్క జ్ఞానం కలిగి ఉన్న గురువు ఎవడున్నాడో గురుదేవో మహేశ్వర. మహేశ్వరునికి సంబంధించిన జ్ఞానం ఏ గురువు దగ్గర ఉందో పార్వతి. గురు సాక్షాత్ పరబ్రహ్మ, పరబ్రహ్మ జ్ఞానము కలిగి ఉన్న గురువు ఎవడున్నాడు పార్వతి. అయ్యా జాగ్రత్తగా వినండి పార్వతి, ఈ జ్ఞానం ఉన్న గురువుకి నేనే ఒక నమస్కారం పెడతాను. ఈ ప్రపంచం నమస్కరిస్తే ఎంత, నమస్కరించలేకపోతే ఎంత? నిజమైన గురువుకి పరమశివుడే నమస్కరిస్తానని అంటున్నాడు. కాబట్టి బ్రహ్మానందం ఏంటి? బ్రహ్మానందం ఏ అంతః సుఖ అంతరారామ తదాంతర్జ్యోతిరేవయః సయోగి బ్రహ్మ నిర్వాణం బ్రహ్మభూతోధిగచ్చతి. ఏ అంతా సుఖ అంతరారామ. ఒక్కసారి కళ్ళు మూసుకున్నావా? ఎందుకు మూసుకుంటలేము స్వామి? తినదడుగు చేసేది మనం అదే కదా. ఓం నమ శివాయ అన్నాడు ఒకసారి. తినదడుగు నిద్ర వస్తుంది మనకైతే. ఓం నమ శివాయ అన్నాం ఒకసారి. ఆ రాత్రి కళ్ళు మూసుకున్నది అదే. అది కాదు నాయన, అవస్థలు మూడు ఉన్నాయి మనకు. జాగ్రత్త స్వప్న సుషుప్త్యాది ప్రపంచం యత్ ప్రకాశతే తద్బ్రహ్మ అహమితి జ్ఞాత్వా సర్వబంధైః ప్రముచ్యతే. ఏం చెప్పాలండి వేదాంతం? తెలిసిన వాడికి చెప్పొచ్చండి, తెలియని వాడికి చెప్పొచ్చు. తెలిసి తెలియని వాడికి ఎవరు చెప్తారండి బాబు? ఒక పెద్ద స్వామిని పిలిచినాడమ్మా, చాలా గొప్పగా చెప్తాడు ఉపన్యాసం. వేదిక ఎక్కించిన తర్వాత ఉపన్యాసం స్టార్ట్ చేసినాడు గురువు గారు. గురువుగారు చేసిన ప్రశ్న ఏంటి? మీకు అసలు దేవుడి గురించి తెలుసా మీకు అన్నారు. ఓం నమ శివాయ అనడమా, దేవుడి గురించి మీకు తెలుసా? ఆ తెలుసు అన్నారు. తెలిసిన వాళ్ళకేందా ఉపన్యాసం చెప్పేది? వేదిక దిగిపోతూనే ఉన్నాడట. జై శ్రీమన్నారాయణ అనండి.
అయ్యో ఇన్ని పైసలు పెట్టి దూరంకి వెళ్ళి గురువు గారు వస్తే వేదిక దిగిపోతున్నాడు, ఎట్లా చేద్దామని మళ్ళా పట్టుకొని వచ్చిన తర్వాత మళ్ళా స్టార్ట్ చేసినాడ. మళ్ళా గురువు గారు ఏ ప్రశ్న వేసిండు, మీకు దేవుడి గురించి తెలుసా? తెలుసు అంటే వెళ్ళిపోతున్నాడు, తెలియదు అన్నారట. ఓం నమ శివాయ అనండి. అసలు దేవుడి గురించి తెలియని చెప్పడం సాధ్యమవుతుందా? మళ్ళీ పోతూనే ఉన్నాడట. ఓం నమ శివాయ అనండి. ఏం చేయాలబ్బా, తెలుసు అంటే పోతున్నాడు, తెలియదు అంటే పోతున్నాడు. ఈ సంగారెడ్డి భక్తులు చాలా తెలివైన వాళ్ళు. ఆ గురువుగారు అంత దూరం వరకే ఒకడు ఉరికి జరాలు జరాలు గురువు గారని మళ్ళీ ఇక్కడ వేదికకే మీరు తెలియదానండి, మీకు తెలుసు అని అన్నాడు. ఆడవాళ్ళు మొగలు ఉన్నారు కదా, ఎవరెవరు తెలియదంటే ఎవరెవరు తెలుసు అంటున్నారు, ఇద్దరు సరిపోతారు అనుకోని గురువుగారు మళ్ళీ వేదిక ఎక్కించారు. ఎక్కించిన తర్వాత మళ్ళీ మూడో ప్రశ్న గురువుగారు, మీకు భగవంతుడు అంటే తెలుసా? తెలుసు, తెలియదు. వామ్మో ఇది ఎక్కడ తెలియదు, వీళ్ళు తెలుసు అంటున్నారు, వాళ్ళు తెలియదు. అయితే తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళకి చెప్పండి. ఓం నమ శివాయ. గురుగారితో వాటి పోతూనే ఉన్నాడు. గోపాలకృష్ణ మహారాజుకి. కాబట్టి జ్ఞానం అనేది తెలుసుకోవాలి, అది అర్థమైన వాడు చెప్తే అర్థమవుతుంది. ప్రతి బోధ విదితం మతం, అది బాగా అనుభవించిన వాడు చెప్తే ఇతరులకు అర్థమవుతుంది జ్ఞానం. ఇది జ్ఞానం అనేది పుస్తకాల్లో చదివితే రాదు, గురు పరంపరలా వస్తుంది, శిష్య పరంపరలా వస్తుంది. పరమాత్మ గురించి తెలుసుకోవాలి. బ్రహ్మానందం పరమ సుఖదం. లోకంలో కూడా సుఖాలు ఉన్నాయి. ఏ సుఖం అనుభవించి పెట్టినా కొన్ని క్షణాలు కొన్ని నిమిషాల తర్వాత మళ్ళీ ఎదుటికి వస్తుంది. మా మిత్రులు తాగుతుంటారు మా దగ్గర ఇంత పొరుగు బాటలు కొనుక్కొని ఓం నమ శివాయ అనండి జరా. ఎందుకు తాగుతున్నారయ్యా? మా పైసలు మేము తాగుతున్నాం, మీరేమయ్యా తాగండి నాయన, నేను వద్దానా? కానీ నిష తీరిపోతుంది తెల్లారి వారికి. దీని అమ్మ మూడు గంటలు కూడా ఉండలేదండి బాబు, నిష కోసం కదా తాగుతుంది. ఇటువంటి నిష ఎక్కించుకోవాలి. యం లబ్ధ్వా చ పరం లాభం మన్యతే నాధికం తతః యస్మిన్ స్థితో న దుఃఖేన గురుణాపి విచాల్యతే. అర్జున, ఇటువంటి నిష ఎక్కి నీ దిమాగ్లోకి ఒక్కసారి ఎక్కిన నిషాని జీవితకాలం తిగొద్దు. అదే బ్రహ్మానందం పరమ సుఖదం కేవలం జ్ఞానమూర్తి. ఎవరు సుఖంగా ఉన్నాడు ఈ లోకంలో? ధనాధిక్యం సుఖాధిక్యం అని ఎక్కడా లేదు. డబ్బున్నవాడు సుఖపడతాడు అనే మాట ఎక్కడా లేదు. అర్థమనర్థం భావయ నిత్యం నాస్తి తథా సుఖ లేశ సత్యం. అర్థం అనర్థం భావయ నిత్యం నాస్తి తతః సుఖ లేశ సత్యం అన్నారు జగద్గురు శంకరాచార్యులు. ఆ బాగానే ఉన్నావు స్వామి, నువ్వు భలే ముద్దుకున్నావు, పైసలు మంచిది కదా, రోడ్డు మీద వారేసుకొని పోదాం మేమంతా. పారేయొద్దు నాయన, దానికోసం పిచ్చి వాళ్ళు కాకండి. ఈ నోరు పెట్టిన వాడు కూడా మనకి జీవితంలో ఎప్పుడైనా విష్ణు సహస్రనామాలు చదివారా?
విశ్వం విష్ణుర్వషట్కారో భూతభవ్య భవత్ప్రభుః భూతకృత్ భూతభృద్భావ భూతాత్మా భూతభావనః. భూతకృత్ విష్ణు యొక్క నామం భూతకృత్. నిన్ను తయారు చేసిన వాడెవడు? నీకు మూతిన పెట్టి పెట్టిన వాడెవడు? నువ్వు పుట్టక ముందే అమ్మ స్థలంలో పాలించాడు రా నాయనా బాబు భగవంతుడు. నువ్వు పుట్టక ముందే అమ్మ స్థలంలో పాలించాడు. పుట్టిన తర్వాత నీకు అన్నం పెట్టడా? అడవి పక్షులకెవ్వడాహారమిచ్చను, మృగజాతికెవ్వడు మేత పెట్టే, వనచరాజులకు భోజనమెవ్వడిప్పించే, చెట్లకెవ్వడు నీళ్లు చేది పోసే, స్త్రీల గర్భముల శిశులనెవ్వడు పెంచే, పశులకెవ్వడు సగి పచ్చి పూరి, మధుపంబుకెవ్వండు మకరందమనరించే. తేనెటీగలకు ఎవడు తేనిస్తున్నాడు? జీవకోట్లను పోషింప నీవే కాని వేరే ఒక దాత లేడయ్యే వెతకి చూడా. భూషణ వికాస శ్రీధర్మ పుర నివాస దుష్ట సంహావరణ నరసింహ దురిత దూరా. నోరెందుకుందండి? తినడానికి తినొద్దని చెప్తలేదు, తినడం సరిపోదు నాయన. నోరు నవ్వంగ హరికి తినుడు వడేని అన్నాడు. శ్రీమనోనాథు వీక్షించని కన్నులు కేకి పించాక్షులు కీర్తి దయిత. ఏమయ్యా, ఏ శ్రీమన్నారాయణుని మనం భజన చేయలేదో కప్పల జిహ్వలు గౌరవేంద్ర. కప్పకు కూడా నాలుగుంటది. ఏమంటది కప్ప? బెక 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 అంటది. ఏ నాలుకతో నారాయణ స్మరణ చేయలేదో అది నాలుక కాదట, కప్పకున్న నాలుకట. వైకుంఠ బొగడని వక్త్రంబు వక్త్రమే ఢమఢమధ్వని తోటి ఢక్కగాక. డమ్ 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 అని మోగుతున్నది డక్క. ఈ గొంతులో పరమాత్మ యొక్క నామము లేదో ఇది ఒక జీవితమేనా? నాకు అతీతి సజ్జన్న నమర్చన తమోగుణ. అమ్మవారి యొక్క కాలు గోరు ఒక్కసారి మెరుస్తుండదట. అమ్మ కాలి గోరుకి ఇట్లా నమస్కరిస్తే ఆమె మెరుపు మన మీద పడితే చాలు, మన అజ్ఞానం మొత్తం పోతుందట. అంత దివ్యమాత. తారాకాంతి తిరస్కార నాసాభరణ భూషిత. మన అమ్మలు ముక్కు పుల్లలు పెట్టుకుంటారు కదా, అమ్మవారి యొక్క ముక్కు పుల్ల ఎట్లుంటుందట విన్నారా? ఒక్కసారి ఆ ముక్కు పుల్ల జిగేలు అంటే తారలు కూడా మెరిసిపోతాయట. అంత అద్భుతమైనటువంటిది అమ్మవారు. కాబట్టి మనము కొంచెం భగవద్గీత వినాలి, జ్ఞానం తెలుసుకోవాలి.
గగన సదృశం తత్వమస్యాది లక్ష్యం ఏకం నిత్యం విమలం అచలం సర్వధీ సాక్షిభూతం భవాతీతం త్రిగుణరహితం సద్గురుం తం నమామి. పరమశివుడు నిజమైన భక్తులకు, నిజమైన గురువులకి పరమేశ్వరుడే మొక్కుతాడటయ్యా. ఈ ప్రపంచం ఎంత మొక్కితెంత, మొక్కకపోతెంత. కాబట్టి మనది దేశము భారతదేశం, మనది జ్ఞానభూమి, మనది పుణ్యభూమి. ఈ భూమిలో పుట్టిన వాళ్ళందరూ పుణ్యాత్ములే. కాబట్టి ఉపనిషత్తులు ఏం చెప్తున్నాయి తెలుసుకుందాం, భగవద్గీత ఏం చెప్తుంది తెలుసుకుందాం. అయ్యా, ఈ జన్మ చాలా గొప్పది. ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో ఎనభై మూడు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది జన్మలెత్తి ఇప్పుడు మనిషిగా పుట్టినామండి. మానవ అంటే అర్థమేంది? మానవ, ఓ మానవా, మానవ, ఇంకెన్నిసార్లు పుడతావు, ఇంకెన్నిసార్లు చూస్తావు, ఇంకెన్నిసార్లు పుడతావు, ఇంకెన్నిసార్లు చస్తావు? ఈ జనన మరణ చక్రం నుంచి బయటపడేయడానికి మనకు భగవద్గీత లభించింది. అది భారతీయుల సొత్తు. కాబట్టి భగవద్గీతలో భగవంతుడు ఎక్కడున్నాడయ్యా అంటే అందరిలో ఉన్నా అంటున్నాడు ఆయన. కథం విద్యామహం యోగిం త్వాం సదా పరిచింతయన్ కేషు కేషు చ భావేషు చింత్యోసి భగవన్మయా. హే వాసుదేవ, నీ యొక్క ఉనికి ఎక్కడ? నిన్ను ఎక్కడ చూడాలి నేను మొట్టమొదట? అమ్మా చెవులు ఇక్కడ ఇచ్చేయండి జరణ. బాగున్నవా అక్క, బాగున్నవా చెల్లె అనుకుంటాం మనం. భక్తుల సుభాషితాలలో ఎక్కడ బాగున్నామండి మనం చెప్పండి? ఇవాళ ఒక రోజు గడిచిపోయాం మన జీవితంలో. బ్యాంకులో వంద రూపాయలు వెయ్యి రూపాయలు వేసినాం, రోజు వంద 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 తీసుకొని పోతుంటే పైసలు అయిపోతున్నాయి. ఎక్కడ బాగున్నాం మనం? వంద సంవత్సరాలు అనుకున్నాం, పుట్టనీకి వచ్చినాం భూమి మీద అనుకుందాం, ఒక రోజు పోతుంది, ఒక నిమిషం పోతుంది, ఒక నెల పోతుంది, తగ్గిపోతూ ఉంటే ఇంకెక్కడ బాగున్నాం మనం? యోగక్షేమాలు కాదు, మనం జ్ఞానం తెలుసుకుందాం. పరమాత్ముని యొక్క ఉనికి మొట్టమొదట భగవద్గీతలో భగవంతుడు చెప్పింది, అర్జున నేను ఎక్కడున్నాను చెప్తా విను. అహమాత్మా గుడాకేశ సర్వభూతాశయస్థితః అహమాదిశ్చ మధ్యం చ భూతానామంతరేవ చ. జర దీని తాత్పర్యం వినండి. అర్జున, ప్రతి ప్రాణి యొక్క హృదయంలో ఉండే ఆత్మను నేనే. ఆత్మ లేకపోతే మనం ఏమవుతామా? శవం. ఆత్మ మనలో ఉంటే శివం.
శివం అంటే ఏంది? మంగళ స్వరూపము. శవం అంటే ఏంది? అమంగళం. ఎవరైనా చచ్చిన పోయే శవం అట్లా వస్తుంటే మనం ఎదురుకు పోతావా? భయమైపోతుంది, మనం దూరం వెళ్ళిపోతాం మనం. అదే తుక్కోళ్ళని చూడండి, ఎవరైనా చచ్చిపోతే ఉరికి ఉరికి ఎత్తుకుంటారండి. హిందువులు ఎవరైనా చచ్చిపోతే పాడె మోయనిక మనోళ్ళు ఎంత కింద పోతారు. ఎంత దౌర్భాగ్యమో నాకైతే అర్థం కాలే. చచ్చిపోయిన శవాన్ని మోయనికే ఎందుకయ్యా భయపడతారు? మనం పోయినాడు మనల్ని ఎవడు మోయాలి కదా. ఎన్ని శవాలను మోస్తానని నేను భయపడకుండా శవాలకు సహాయం చేయాలి. అట్లీస్ట్ ఆఖరి గమనమని మోసినోడు మోస్తుంటే వాళ్ళు వీపంతా మూతలు మోస్తాడు. అమ్మో ఇప్పుడు ఆ బాధ లేదులేండి, ఆ వైకుంఠపురం అని వాహనాలు వచ్చి కూర్చున్నాయి, దాంట్లో ఎక్కిస్తే అదే మోసుకుపోతుంది. ఓం నమః శివాయ అనండి. హిందువుల తెలివి సంకనాకిపోయిందంలో ఇదొక ఉదర్శనం. నాయన వైకుంఠపురం అని పెట్టకూడదు దాని పేరు, దాని కైలాసపురం అంటే పర్వాలేదు. కానీ వైకుంఠంలో శ్మశానం ఉండదు, వైకుంఠంలో విష్ణు ఉంటాడు, శ్మశానంలో శివుడు ఉంటాడు. సచ్చిన తర్వాత దేనికైనా నామం పెట్టాలి, శివునికి సంబంధించిన పేరు పెట్టాలి. శ్మశానవాసినే నమః. కాశీ మహాశ్మశానం, అది ఎప్పుడు కాల్తనే ఉంది ఇప్పటి వరకు. సత్యహరిశ్చంద్రుడు ముట్టించినటువంటి అగ్ని. ఈ లోకంలో సచ్చిన వాడిని ఎవరైనా ప్రేమిస్తారండి? తీసుకుపోయి బొందలేస్తారు తగలబెట్టనీకి. అక్కడ కాల్చిన బూడిదని శివుడు తీసుకొని ఇట్లా విభూతులు రుద్దుకుంటాడు. మరే ఈ పిచ్చి లోకాన్ని నమ్ముకొని బతికినవరా నువ్వు, నావాడివిరా అని చచ్చిపోయిన తర్వాత బూడిద కూడా తీసుకొని తన శరీరాన్ని పూసుకుంటాడు శివుడు. అందుకే కైలాసవాసినే నమః, శ్మశానవాసినే నమః. అర్థమైందా? అందుకని శివుడు మహాదేవుడు, మహాత్మానం మహాధ్యాన పరాయణం మహాపాపహరం దేవం మకారాయ నమో నమః. నిన్ను సేవింపగ ఆపదలు పుడమని, నిత్యోత్సవం బప్పని, జనమాతృండనని, మహాత్ముడనని, గ్రహగతులు కుందింపని, మేలు వచ్చిన రాని అవి నాకు భూషణములే శ్రీకాళహస్తీశ్వర. పాడండి అందరూ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, సోమనాథ పరమ శివ, శ్రీశైలేశ పరమ శివ, మహాకాల పరమ శివ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓంకారేశ్వర పరమ శివ, భీమశంకర పరమ శివ, విశ్వనాథ పరమ శివ, త్రయంబకేశ్వర పరమ శివ, వైద్యనాథ పరమ శివ, నాగనాథ పరమ శివ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, కామేశ్వర పరమ శివ, శ్రీ కృష్ణేశ్వర పరమ శివ, సాంబ సదా శివ, సాంబ సదా శివ, సాంబ సదా శివ, సాంబ సదా శివ. ఇగో భోజనం చేసేటప్పుడు సిగ్గుపడకూడదు. ఇంకా ఎక్కడైనా కొంచెం చారేవా, కొంచెం మజ్జిగ ఏవా, కొంచెం కూర ఏవా, తినేటప్పుడు బాగానే తింటా కదా. భజన చేసేటప్పుడు కూడా అట్లే భజన చేయాలి. నోరారా భగవన్నామ స్మరణ చేయాలి. ఈ రెండు జీవితంలో గుర్తుపెట్టుకోవాలి. వంద పనులు వదిలిపెట్టి పొద్దున్న లేచి స్నానం చేయాలట. మనం ఏం చేస్తాం? వంద పనులు చేసుకుంటూ కూర్చున్నాం, కానీ స్నానాన్ని పెండింగ్ చేస్తాం. ఒకటైపోయిందా? వెయ్యి పనులు పక్కన పెట్టి కొంచెం భోజనం చేయాలట. ఎందుకంటే కారులో డీజిల్ వస్తే బండి నడుస్తుంది. నీ కడుపులో ఇంత అన్నం తింటే నువ్వు పని చేస్తావు. వెయ్యి పనులు పక్కన పెట్టి ఇంత తినాలట. ఓం నమ శివాయ అనండి. లక్ష పనులున్నా పక్కన పెట్టి భగవన్నామం ఎక్కడైనా జరుగుతుంటే దాంట్లో పాలు పంచుకోవాలట. లక్ష పనులు పక్కన పెట్టి భగవన్నామం ఎక్కడైనా చేస్తుంటే దాంట్లో పాలు పంచుకోవాలట. పన్నెండు జ్యోతిర్లింగాలు మీరు స్మరించారు. ఏడు జన్మల్లో చేసిన మీ పాపాలు పోతాయి. సప్త జన్మ కృతం పాపం స్మరణీయ వినశ్యతి. అంత పవిత్రమైపోయినటువంటి ప్రదేశానికి మనం వచ్చాం. కాబట్టి తీర్థి కుర్వంతి తీర్థాన్ని. ఎందుకు? ఇది కూడా భూమే, ఇది కూడా మట్టే. ఎందుకు ఈ భూమికి ఇంత విలువ వచ్చింది? మహాత్ములు సంచరించారు, పుణ్యాత్ములు సంచరించారు, సాధు సత్పురుషులు ఉన్నారు ఇక్కడ. ఏ దేశంబున ఏ దిశాముఖమున ఏ ఊరు ఏ వాడా నీ పాదాభ్యర్చన చేయు నిర్మలుడు సద్భక్తుండొకడుండెనా. ఆ దేశంబు ఆ దిశాముఖము ఆ ఊరు ఆ వాడ గంగాది స్నాన నది ప్రవాహ ఫలదంబయుండు సర్వేశ్వర.
ఎక్కడ పుణ్యమైన భక్తులు, ఎక్కడ మంచి మంచి సంతులు, ఎక్కడ మంచి మహానుభావులు సన్యాసులు తిరుగుతారో ఆ భూమిలో ఆ ప్రాంతాలన్నీ కూడా గంగాది నదీ ప్రవాహం వలె పవిత్రాలైపోతూ ఉంటాయట. కాబట్టి మనము భగవన్నామం చేయాలి, కొంచెం మాట్లాడేది కూడా నేర్చుకోవాలి. భగవద్గీతలో జనన మరణ చక్రం నుంచి భయపడే జ్ఞానం ఇచ్చాడు. అంతకాలే చ మామేవ స్మరన్ ముక్త్వా కళేబరం య ప్రయాతి త్యజన్ దేహం యాతి నాస్తత్ర సంశయః. అంతకాలే చ మామేవ అంటే ఏంటి? ఇలా పిల్లల పేర్లు ఏం పెట్టుకుంటున్నారు? పుట్టే పిల్లల పేర్లు చంకు, బంకు, టంకు, టింకు, డొంకు, బంకు, గింకు. అరే మన పెద్దలు మనకు రామ, కృష్ణ, చంద్రయ్య, శివ ఎంత మంచి పేర్లు పెట్టారు మనకి. కనీసం చచ్చేటప్పుడన్నా వాళ్ళ పేరు పెట్టి పిలిస్తే మోక్షం వస్తుందని మనకు మంచి పేర్లు పెడితే మనం టింకు, టంకు, పప్పు, గిల్లు, కుసు ఇవి ఆ పేరు మనం పెట్టుకునేది. జై శ్రీమన్నారాయణ అనండి. కాబట్టి అంతకాలే చ మామేవ, చచ్చేటప్పుడైనా సరే బాబు నా నామాన్ని స్మరించరా నాయన. మనం నామాన్ని వదిలేశాం. పెద్ద పెద్ద యోగం చేస్తున్నామా? కళ్ళు మూసుకొని కూర్చునే మనకు అలవాటే లేదు. ఇక తీర్థయాత్రలు తిరుగుతున్నారు స్వామీజీలు, మానవులు. ఏ గుడిలో పోయినా లక్షల మంది, లైన్లు లైన్లు. ఏ ఊరు పోయినా నేను అది చూసినా, నేను ఇది చూసినా, ఏ ఎన్ని చూస్తే ఏముందా బాబు. ఒక కథ చెప్తా వినండి. మహాభారత యుద్ధం అంతా అయిపోయింది. ధర్మరాజు ఏడుస్తున్నాడు, కృష్ణుడిగా నేను పోతా అంటున్నాడు. యుద్ధం కంటే ముందు ఏడ్చింది అర్జునుడు, యుద్ధం తర్వాత ఏడుస్తున్నాడు ధర్మరాజు. ఎందుకు ఏడుస్తున్నాడు ధర్మరాజు? ఎవరైనా ఈ ఊర్లో ఇప్పుడు ఏమైందంటే సత్త కూడా ఎక్కువ ఏడుస్తలేరు. ఇప్పుడు ఎవరైనా ఊర్లలో చచ్చిపోతే ఓ రెండు మూడు నెలలు ఏడ్చేదండి బాబు, ఒక్కరు ఏడుస్తుంటే ఒకడే ఏడ్చేది. ఇప్పుడు చచ్చిన తర్వాత కోసుకొని తింటా ఉన్నారు, తాగుతా ఉన్నారు. బాగా చచ్చిండారా? నాకైతే అర్థం కాలే. జై శ్రీమన్నారాయణ అనండి ఒకసారి. అరే నాయన ఏం చెప్పాలో నాకు వేదాంతం మొత్తం అర్థం కాక నాకు పిచ్చి లేచి సరదాగా ఊరంతా కూర్చొని ఎక్కడో ఓం నమః శివాయ అనుకుంటున్నా. ఈ జనానికి ఏమైంది? జ్ఞానానికి ఏమైంది? మంచిని ఎందుకు స్వీకరిస్తలేరు జనం? నాకు అర్థం కావట్లేదు. హిందూ ధర్మం ఎక్కడ పోతుంది? కాబట్టి అలా కాదు, కొంచెం మనము జ్ఞానం తెలుసుకోవాలి. జ్ఞానం లేకపోతే వేరే ఏమీ లేదు. భగవద్గీతలోనేమో అర్జున నహి జ్ఞానేన సదృశం పవిత్రం ఇహ విద్యతే తత్స్వయం యోగ సంసిద్ధః కాలేన ఆత్మ నివిందతే. అర్జున, జ్ఞానము కంటే పవిత్రమైన వస్తువు ఇంకొకటి లేదు.
ఎక్కడ శాంతి దొరుకుతుంది? ఇక్కడ జ్ఞానం దొరుకుతుంది. అవన్నీ బయట దొరికేది కాదు, అవన్నీ ఇక్కడ మహాత్ముల దగ్గర దొరుకుతాయి. కాబట్టి మహాత్ముల దగ్గర వస్తే అన్ని లభిస్తాయి మనకు. అటువంటి ప్రదేశాల్లోకి వచ్చి మనం మాట్లాడడం నేర్చుకోవాలి. ఎట్లా మాట్లాడాలి? మనం మాట్లాడుతుంటే ఎదుటి రాళ్ళు తీసుకోవాలి, కట్ట తీసుకోవాలి, తన్నుకోవాలి. అనుద్వేగకరం వాక్యం సత్యం ప్రియహితం చయత్ స్వాధ్యాయాభ్యసనం చై.